అందరికీ నమస్తే. ఇక్కడ టెంపరేచర్ అయితే ఇప్పుడు బాగా డౌన్ అయిపోయింది అనమాట. తెల్లవారుజామున ఇప్పుడు పది అవుతుంది. టెంపరేచర్ వచ్చి పది డిగ్రీలు ఉంది. మొన్న మొన్నటి వరకు నేను ఇండియా నుంచి కొరియాకి వచ్చిన తర్వాత కూడా కొంచెం బాగుండింది. రెండు రోజుల నుంచి బాగా సడన్గా డ్రాప్ అయిపోయింది. ఇంకా పొలంలో కూడా పెద్దగా పంటలు ఏం పెరగవు. నేను మీకు మొన్న బెండ చెట్లు చూపించాను కదా, వాటిలో కూడా పిందులు ఉన్నవి, మరి అంత ఫాస్ట్గా పెరగడం లేదు. ఇంకొకసారి తెంపుకోవచ్చు అంతే. పైన ఉన్న పిందెల్ని కొద్దిగా పెరగనని చెప్పి వదిలేశాను. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే మళ్ళీ ఇక్కడికి ఈ బెండ చెట్ల మధ్యలో బచ్చలాకు ఉంది. ఈ బచ్చలాకుని తీసుకుందామని వచ్చాను, పప్పు చేద్దామని. చాలా బాగా అల్లకపోయింది అనమాట చెట్లలో సుమారుగా. కిందంత ఆకు కొద్దిగా చీడ పట్టింది. బాగా ఉన్న ఆకైతే తీసుకుంటా. ఇలా ఉన్న ఆకు ఇది కొద్దిగా లేతగా ఉంది. కొంచెం బాగా పైన నాకైతే ఇలా పెద్ద పెద్ద ఆకులు అయితే బాగుంటుంది. వీటికి కూడా అక్కడక్కడ బొక్కలు పడినాయి, చూసి తీసుకుంటాను. ఫస్ట్లో ఇప్పుడు ఒకసారి తెంపిపోయినా మళ్ళీ ఇప్పుడు తీసుకోవడము. ఇండియాకి వెళ్ళిపోయిన తర్వాత మా ఫ్రెండ్ కూడా ఈ బచ్చలాకుని అయితే తీసుకున్నట్టుగా లేడు. ఆకైతే బాగుంది. మొన్న దారం కట్టేశాను, చూపించండి అనుకుంటా. ఈ చెట్లు వాలిపోతా అంటే మొత్తం అన్నిటికీ వేసి ఒక రౌండ్ కట్టేశాను గాలికి పడిపోకుండా. అక్కడైతే ఆకు బాగుంది. లోపల చూడండి, తమలపాకులు ఎట్లుందో అట్లుంది. అది మొత్తం తీయేస్తాను. ఆకైతే బాగుంది. అక్కడ చూడండి ఎంత పైకి అల్లుకుపోయిందో, ఆ చెట్టు అన్నింటి పైకి అల్లుకొని వెళ్ళిపోయింది. ఎటువంటి మందులు కొట్టకుండా బాగా ఏపుగా పెరుగుతున్నటువంటి చెట్టు అనమాట ఇవి. చూడండి, బెండకాయలు కూడా పురుగైతే లేదు. నేనైతే ఒక్కసారి కూడా మందు వీటికి కొట్టలేదు, అయినా కూడా బాగా పెరుగుతున్నాయి. ఇంకా ఈ బచ్చలాకి కాయలు వచ్చేసాయి చూడండి. కొన్ని మాయిపోయినాయి, కొన్ని ఇప్పుడిప్పుడే వస్తున్నాయి చూడండి. మీరు ఎప్పుడన్నా గమనించారా ఈ బచ్చలాకులో కూడా ఇలా కాయలు వస్తాయని చెప్పి? ఇంకా పూత కూడా ఉంది చూడండి. మా ఇంటి దగ్గర కూడా ఒక చెట్టు ఉంది మా ఊర్లో, అక్కడ కూడాను కాయలు నల్లగా అయిపోయినాయి. నేను చూశాను మొన్న ఇంటికి వచ్చినప్పుడు. అందరం లేదు, బాగా చెట్టు కూడా పైకి పెరిగిపోయినాయి కదా. చూడండి ఎంత బాగుందో ఆకు.
సుమారుగానే తెంపాను ఇప్పటికి. ఇంకా చాలా ఉంది వెతికితే, చెట్లలో బాగా అల్లకపోయింది. ఇంకా ఆకు ఒక పూటకు అయ్యేంతగా తీసుకున్నాను, బచ్చలాకు. పుదీనా కూడా తీసుకెళ్ళాలి, లేకపోతే టెంపరేచర్ డౌన్ అయిపోద్ది, అది బాగా నల్లగా అయిపోతుంది. సడన్గా టెంపరేచర్ డ్రాప్ అయింది ఉన్నట్టుండి. ఇంకా ఈ బెండకాయలు ఇక్కడ కాసిన మిగిలినాయి కదా, వీటిని ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత వచ్చి తీసుకుంటాను. ఎందుకంటే కొద్దిగా ముదరాలి ఇంకా అవి, అంటే ముదరాలంటే పొడువు అవ్వాలా. పిందె కొన్ని పిందెలు కూడా ఉన్నాయి, పూత కూడా వస్తానది, కానీ ఆ పూత నిలబడుతుందా నిలబడుతుందా అనేది డౌట్ అనమాట. చూడండి పైన కూడాను ఎన్ని పిందెలు ఉన్నాయో, అదేవిధంగా ఎంత పూత వస్తుందో. తేనెటీగలకి దడ పుట్టించే ఈగ అనమాట అది, కంతిరీగ మాదిరిగా చూసారు అది. అవి భయపడుతుంటాయి అవి వచ్చినప్పుడు, అవి వాటిని ఎత్తుకుని వెళ్ళిపోతాయి అనమాట. పైన ఎగరుతుంది కదా, అది వచ్చిందను ఆ తేనెటీగల్ని పట్టుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి అవన్నీ ఒక చోట గుంపుగా ఉండి ఒకసారి కదులుతూ ఉంటాయి, దాన్ని భయపడిస్తుంటాయి. అందుకే మా ఓనర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు వాటిని కొట్టేస్తుంటాడు. చూడండి ఈ తేనె బాక్స్ దగ్గర కూడా ఇంకో పురుగు వచ్చింది, అది తేనె కందిరీగా. చూడండి అటు తిరుగుతుంది, అదిగో అది వచ్చి వాటిని తేనెటీగల్ని పట్టుకుని వెళ్ళిపోతుంది. అందుకే బాగా భయపడుతుంటాయి ఇవి, అది పెద్ద ఈగ వచ్చినప్పుడు వెళ్ళిపోయి అట్లా. ఇంకా బెండ చెట్ల పక్కనే ఇక్కడ రేగి చెట్టు ఒకటి ఉంది. కాయలు మాయినాయి, ఒక నాలుగు కాయలు తెంపుకుంటాను, చాలా బాగుంటాయి. చూడండి పైన గుత్తులు గుత్తులు ఉన్నాయి, కొన్ని రాలి కింద కూడా పడిపోయినాయి. బాగుంటాయి, చూపిస్తాను ఎలా ఉంటాయో. సేమ్ మన కాయల మాదిరిగానే ఉంటాయి. దూరకాయలు అయితే చాలా బాగుంటాయి. ఇంకా రేగిపళ్ళు కూడా ఒకటి తీసుకున్నాను. సేమ్ మన రేగికాయలు సేమ్ అట్లే ఉన్నాయి. మాగిండే టేస్ట్ చాలా బాగా తీయగా ఉన్నాయి. వీటిని ఎండిపోయిన తర్వాత కొరియాలో ఒక ఫుడ్ ఉందనమాట, రెసిపీ సంగేటంగ్ అని, దాంట్లోకి వేస్తారు. మాగిండేటివి చాలా బాగుంది. నాకు కూడా తీసుకొని వెళ్తున్నా. ఒక నాలుగు కాయలు ఉన్నాయి కవర్లో, కొంచెం మాగిండేటివి. మాగిన వాటికంటే ఇలా దూరంగా ఉండే కాయలు అయితే సూపర్గా ఉంటాయి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరము పెర్సిమన్ చెట్టు చాలా కాయలు కాసింది. నేను లాస్ట్ ఇయర్ ఇన్ని గమనించలేదన్నమాట. మా ఓనర్ కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. రోజు రోజుకి కలరు మారిపోతున్నాయి, అంటే మాగుతున్నాయి. ఎండాకాలము పిందె పూత పిందె బట్టి చలికాలం మాగే కాయలు అనమాట ఈ పెర్సిమన్ కాయలు. ఒక్కొక్కటి నాకు తెలిసి కాలు కిలో ఉన్నట్టు ఉన్నాయి, చాలా ఉన్నాయి. పైన ఒకటి నేను ఎప్పుడో చూశాను, బాగా ఎర్రగా మాగిపోయింది. ఒకనా బాగా మాగిపోతే కింద రాలి పడిపోతాయి. ఇలా దూరగాయలను తీసుకెళ్ళి ఇంట్లో మాగబెట్టుకొని తింటూ ఉంటారు. చాలా మంచి ఫుడ్ అనమాట పెర్సిమన్. చూడండి ఎంత ఉన్నాయి కాయ ఒక్కొక్కటి. సైజు కూడా ఈసారి చాలా బాగా వచ్చాయి. కొమ్మలు కిందకు వాలిపోయి ఉంటే మా ఓనరు దారం వేసి కట్టాడనమాట. చూడండి అక్కడికి కట్టాడు, కిందకి వంగిపోయి ఉంటే కొమ్మలు ఏమన్నా విరిగిపోతాయేమో అని. అక్కడక్కడ అడవుల్లో చెట్లు పెరిగింటాయన్నమాట. అక్కడ ఎవరు కాయలు తెంపుకోరు. మనకి ఎక్కడన్నా కనపడితే మనము కాయల్ని తీసుకోవచ్చు. బట్ మోస్ట్లీ ఇండ్ల దగ్గరనే ఇలా చెట్లని పెంచుకుంటూ ఉంటారు. మన మామిడి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు పెట్టినట్టు ఇండ్ల ముందర ఇలా పెర్సిమన్ చెట్లు అయితే ఉంటాయి. కాసిన చెట్టు ఎన్ని కాయలు కాసిందో చూడండి. చూడ్డానికి కూడా భలే ఉంది కదా చెట్టు. ఈ చలికాలము స్టార్ట్ అయ్యేప్పుడు ఫస్ట్ స్టేజ్ అనమాట ఇది. ఏ చెట్లు అయితే ఈ చలికి తట్టుకోలేవో ఫస్ట్ ఆ విధంగా వెళ్ళిపోతాయి. తర్వాత కొంచెం చలికి తట్టుకునేటివి ఈ విధంగా ఉంటాయి. ఇది నాపా క్యాబేజ్, ఇది ఇంకా నెల రోజులు ప్రాబ్లం లేదు. ఇంకా రాను రాను ఒక్కో చెట్టు ఒక్కో చెట్టు మొత్తము చలికి వెళ్ళిపోతుంటాయి. అంటే ఆకులు మాత్రమే పోతాయి అనమాట. బట్ ఇలా వెజిటేబుల్స్ ఉండేటువంటి అంటే ఈ బీర చెట్లు కానీ వంకాయ చెట్లు అలాంటివన్నీ కూడాను ఏం బతుకు అనమాట, చనిపోతాయి. ఈ ముల్లంగి అయితే బాగానే ఉంటుంది, ఇంకా కొద్ది రోజులు పెరుగుతుంది. ఇంకా ఈ వంకాయ చెట్లు కూడా చూడండి, కలరు నల్లగా అయిపోయినాయి పైన చూడండి. చలి ఎక్కువ కొద్దీ మొత్తము అంతా ఇవి మాడకపోతాయి. ఇంటికి బయలుదేరుతున్నా, బచ్చలాకు తీసుకున్నాను కదా, తీసుకొని పప్పు చేయాలి పోయి. ఈ కాయలను కూడా మా ఓనర్ వచ్చినాక ఒకసారి అడిగి తీసుకొని తింటాను. బాగా మాగిన కాయలు ఉంటే ఎక్కడో ఒక చోట ఎర్రగా అయిపోయింది, మేబీ తీయేసినారా లేకపోతే పడిపోయినా తెలియడంలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.